Hi, hello, నమస్తే, welcome back to my channel Heera's world. ఇవాళ ఇంకొక రెసిపీ తోటి నేను మీ ముందుకు వచ్చేసాను. అదేదంటే simple and tasty chicken gravy curry. So ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ముందుగా కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని కొద్దిగా హీట్ అయ్యాక పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక నీట్గా శుభ్రం చేసుకున్న చికెన్ని అందులోకి వేసుకొని రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసుకొని దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. నార్మల్గా అయితే కేజీకి త్రీ స్పూన్స్ వేస్తాము, మేము ఇక్కడ ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి కాస్త ఎక్కువ వేసుకుంటున్నాము. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసాక రుచికి సరిపడంత కారం, టమాటా ముక్కలను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనించాలి. మూత తీసుకొని చెక్క లవంగా పొడి, ధనియాల పొడి అండ్ కొబ్బరి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్నాక తగినన్ని నీళ్లు పోసుకొని బాగా ఉడికించాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించాక అరచెక్క నిమ్మకాయ రసం అందులోకి పిండుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని దించేసుకోవడమే. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలోకి ఆ చికెన్ గ్రేవీ కర్రీ వేసుకొని తింటుంటే అబ్బా ఆహా అనుకోవాల్సిందే. సో ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel. Thank you.